సో ఈ రోజు మనం gavarapeta ఉన్నాము.
ఈ ఈ రుద్రాక్ష సేవా సంఘం అన్నది గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఐదు సంవత్సరాలు అడుగట్టడం జరిగిందండి. ఈ విధంగా మాకు ఇక్కడ ఈ ప్లేస్ లో మనకి ఈ కార్యక్రమం చేసుకోవడానికి గౌరీ సేవా సంఘం వారు ఈ బిల్డింగ్ ని మాకు ఉచితంగా ఇస్తున్నారు. వాళ్ళ సహకారంతో, అదే దాతలు వచ్చిన మెయిన్ దాతలు వచ్చిన సహకారంతో ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా గత నాలుగు సంవత్సరాల నుంచి ఎటువంటి ఆటంకం లేకుండా అందరి సహకారంతో, అదే విధంగా మా రుద్రాక్ష సేవా సంఘంలో ఉన్న మా స్వాములు ముఖ్యంగా చెప్పుకోవడానికి మెయిన్ ఇది ఏదైనా ఒక కార్యక్రమం సక్సెస్ఫుల్ గా రన్ చేయాలంటే కావాల్సింది మెయిన్ ఒక మ్యాన్ పవర్ కావాలండి. అదే విధంగా మా స్వాములు కూడా మాకు ఒక పేరు పేరుని చెప్పుకుంటూ వెళ్తే మా స్వాములు చాలా మంది ఉన్నారండి. ఈ సేవ దీనికి ప్రత్యేకంగా ఈ సేవ అంటే మాత్రం స్టార్ట్ అయ్యేసరికి ప్రత్యేకంగా స్వామి ఇప్పుడు చేద్దాం ఎలా చేద్దాం అని వాళ్ళే ముందుకు వచ్చి
రోజు ఖర్చు ఎంత అవుతుందో చెప్పొచ్చా?
అంచనాగా ఒక డోనర్కి అంటే ఖర్చు అన్నది అంటే మేము యాక్చువల్గా ఎస్టిమేషన్ అన్నది ఒక యాభై రూపాయల ప్లేట్ కింద లెక్కేసి మూడు వందల మందికి లెక్కేస్తే ఒక డోనర్కి పదిహేను వేల రూపాయల కింద మేము లెక్కేసుకున్నామండి. కానీ మనకు దాటి ఇంకా వచ్చింది ఏదైతే ఏమన్నా మాత్రం మా కమిటీ వాళ్ళు ఏదైతే ఉన్నారో మా రుద్రాక్ష సేవా సంఘం నుంచి మా మేమే దాన్ని అడ్జస్ట్ చేసుకుని,
మీరు అడ్జస్ట్ చేస్తారు. స్వామి, ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో ఈ కార్యక్రమం మొత్తాన్ని మొట్టమొదట మొదలు పెట్టిన వాళ్ళు ఎవరు, ఐడియా ఎవరిది,
అంటే నేనే చెప్పుకోకూడదండి, అంటే మా నాతో పాటు మా స్వాములు అందరూనండి. నేను నేను యాక్చువల్గా ఇది ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడిలో అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నప్పుడు స్వామి నాకు స్వాములు అందరూ నన్ను అడిగారండి.
మీకు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
అడిగితే ఇది ఎలా చేయాలో స్వామి, నేనైతే డోనర్స్ అయి తీసుకొచ్చి కార్యక్రమం అయితే నేను చేస్తాను, కానీ నాకు నాకు వెనకాల సపోర్ట్గా మీరు నిలబడతారని నాకు మాట ఇవ్వగలిగితే నేను ముందుకు వెళ్తానన్న కార్యక్రమం నేను చెప్పడం జరిగిందండి. అప్పుడు స్వాములు ఒక పది మంది నాకు మాకు పర్టికులర్గా మాకు ఒక కమిటీ ఉన్నదంటే పది ఒక పది పన్నెండు మందితో మాకు ఒక కమిటీ ఉంది. ఈ కమిటీ వాళ్ళు పన్నెండు మంది స్టార్టింగ్ నుంచి మొదటి సంవత్సరం నుంచి ఎలా అయితే ఉన్నారో ఇవాళ కూడా అదే సపోర్టుతో వాళ్ళు నాకు సపోర్ట్గా నించోవడం వల్ల ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుంది తప్పించండి.
ఏ టైంకి మొదలవుతుంది, ఏ టైం వరకు ఉంటుంది?
మేము ప్రతిరోజు పన్నెండున్నరకి స్టార్ట్ చేస్తామండి. సోమవారం శరణం చెప్పి పన్నెండున్నర నుంచి మేము భోజనం చేస్తారు. ఇంచుమించు రెండున్నర మూడు గంటల వరకు చేస్తామండి.
ఇక్కడికి ఎంత దూరం నుంచి వస్తుంటారు?
ఈ చుట్టుపక్కల పల్లెటూరు నుంచి ఇంచుమించు పది పది కిలోమీటర్ల దూరం నుంచి వస్తారండి. అందరూ కూడా ఇక్కడికి డైలీ నాలుగు వందలు ఐదు వందలు దగ్గర దగ్గర వస్తారు. అందరూ కూడా మేము సమంగా భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాతో పాటు ఇంచుమించు ముప్పై మంది మా రుద్రాక్ష సేవా సంఘం ఆధ్వర్యంలో, అందులో సత్యబాబు గారు ఆయన మాట్లాడిన ఆయన,
మీరు ఎవరికైతే thanks చెప్పాలనుకున్నారో డోనర్స్కి ఒకసారి thanks.
అలాగే డోనర్స్ అనేది పేరు పేరునే చెప్పలేం కానండి, కానీ ఈ ముప్పై రోజులు మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇచ్చిన డోనర్స్ అందరూ కూడా మాకు నిజంగా కూడా ఆ పరమేశ్వరునితో దేవుడితో సమానం. ఎంచేతంటే.
ఆల్రెడీ వీడియో చూసారు కదా, ఇక్కడ tuni నుండి చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే స్వామి వాళ్ళు వేసుకుని వాళ్ళ వర్క్ పరంగా ఇక్కడికైతే లోపలికి వచ్చిన తర్వాత biksha కోసం వెయిట్ చేస్తున్నారో, ఇక్కడ నేను ఒక నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీరు వచ్చే వరకు biksha ఉంచడం అయితే జరుగుతుంది. అలానే పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఈ మధ్యలో మీరు ఎవరైనా సరే వాళ్ళకి నెంబర్ షేర్ చేసి మీరు కూడా హెల్ప్ చేయొచ్చు. అండ్ డెఫినెట్గా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకున్నాను. Thank you, thanks for watching naa journey videos. నేను మీరు సైనింగ్ ఆఫ్.